Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గత మూడు నాలుగు రోజుల నుంచి అయితే garikapati మొదటి భార్య కామేశ్వరి గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. మరి ఇది ఇంకా ఎన్ని ఎన్ని రోజులు కొనసాగుతుంది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మనం కొన్ని రోజుల నుంచి చూసుకుంటే కనుక ఇప్పుడు garikapati గారి న్యూస్ ఏదైతే ఉందో చాలా వైరల్గా మారింది. సో తన మొదటి భార్య కామేశ్వరి గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతుంది కొన్ని వీడియోస్ ద్వారా. సో ఇది ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది? దీనికి ఎప్పుడు ముగింపు ఉంటుంది?
మనకు తెలియదండి, ఇది ముగింపు ఉండేలాగా ఆవిడ అనుకుంటున్నారని మనకు అనిపించట్లా. ఇక్కడ రాజీకి వచ్చే ధోరణి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఆవిడ వెనకాల రాజకీయ హస్తం అయితే ఉందండి. ఇప్పుడు garikapati గారికి తెలుగుదేశం అంటే అభిమానం, అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి అంటే కూడా అభిమానం ఆయనకి. ఆయన వ్యక్తిగతంగా ఆయన అభిష్టాలు ఏమున్నప్పటికీ ఆయన ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారిని అంతలా పొగిడేసరికి ఆయన ముక్కుకే కోటి రూపాయలు ఇవ్వచ్చు అన్నారు కదా ఒక పద్యం చెప్తూ ఆసువుగా ఆయన మీద, చాలా అందగాడు ఆయన అని. సో వైవిఎస్ చౌదరిని ఆయన అడిగాడు, ఎక్కడ పట్టావయ్యా ఈ ఫోటో అని ఎన్టీ రామారావు గారి ఫోటో చూపించి. అది చాలామందికి నచ్చట్లా. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడైతే ఆయనకి ఏదో ఒక మంచి కల్చరల్ అంబాసిడర్గానో లేకపోతే కల్చరల్ సాంస్కృతిక సలహాదారుగానో ఇంకేదైనా ఇద్దామని అనుకుంటోంది అని ఒక వార్త బయటకు వచ్చింది. అది ఎప్పుడైతే అన్నారో దానికి వ్యతిరేకంగా తెలంగాణకు సంబంధించిన ముఖ్య పార్టీల వాళ్ళు ఇందులో దీని వెనకాల ఉన్నారు అని మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్రాలో వైసీపీ అంటే మరి వీళ్ళిద్దరూ స్నేహితులే కదా, వైసీపీ అండ్ బీఆర్ఎస్, కాబట్టి వాళ్ళ ద్వారా జరుగుతోంది అని ఒక ప్రచారం అయితే వస్తుంది. లేకపోతే తొమ్మిది నెలల క్రితం ఆవిడ ఒక వీడియో చేశారు, ఒకటి రెండు వీడియోలు చేశాక దాని మీద కామేశ్వరి గారి కొడుకులు ఎవరైతే ఉన్నారో, garikapati గారి కొడుకులు శ్రీశ్రీ అండ్ గురజాడ, అందులో మరి ఏ కొడుకు వెళ్ళారో కోర్టుకు వెళ్ళారు, క్రిమినల్ కే క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. చేసి ఆవిడనేమో పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారట అప్పట్లో. సరే, అది అయిపోయింది. అయిపోయాక తొమ్మిది నెలల తర్వాత ఆవిడ ఇప్పుడు ఎందుకు మళ్ళీ బయటకు వచ్చారు? ఇప్పుడు వచ్చి ఆవిడ రచరచ చేస్తున్నారు. ఆవిడకి టీవీ నైంటీ నైన్ అని ఒకళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు, మహిళామణుల సపోర్ట్ ఉంది, మహిళా సంఘాల ఏదో చెప్తున్నారు. సో ఆవిడ ఎవరిదో అండ చూసుకుని ఆవిడ ఇవన్నీ మాట్లాడుతున్నారు. నేనంటాను, రెండు వేల ఒకటి ఆగస్ట్ ఇరవై మూడు నేను నా పిల్లల్ని వదిలేసి నేను వెళ్ళిపోయాను అని ఆవిడే వీడియోలో చెప్పారు.
ఓకే,
నిన్న మనం ఒక వీడియో చేసాం, దానికి ప్రతిగా ఆవిడ ఇవాళ ఒక వీడియో చేశారు, అంటే దానికి బదులిస్తున్నట్టుగా.
అవును.
ఆవిడ ఆవిడ ఫస్ట్ భర్త గురించి మాట్లాడారు, garikapati గారి గురించి మాట్లాడారు, కానీ శివప్రసాద్ అనే వ్యక్తి గురించి మాట్లాడలేదు అందులో, అంటే మనం అడిగిన వాటికి.
సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఆవిడ అంత వివరంగా అన్నీ చెప్పాక ఇప్పుడు అసలు దేనికోసం ఆవిడ చేస్తోంది? దుష్టుడు, దుర్మార్గుడు, నీచుడు అంటూ మాట్లాడుతూ ఇప్పుడు ఆయన దగ్గర నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? ఇప్పుడు మీ పిల్లలు సెటిల్ అయ్యారు, ఇప్పుడు మీ పిల్లలు కొత్తగా మీ మీద ప్రేమ వస్తుందా? ఇప్పుడు ఒక స్త్రీ ఓకే పిల్లలు సుఖపడాలనో దేనికోసం వదిలేసి వెళ్ళిపోయాను అంటుంది. సరే అప్పుడేదో జరిగిపోయింది జరిగిపోయింది, మనసులోనే ప్రేమ పెట్టుకున్నాను అంటుంది. ఇరవై ఏళ్ళు ఏ తల్లి అయినా పిల్లల్ని చూడకుండా ఉండగలదా వదిలేశాక?
అస్సలు ఉండలేదు.
ఇరవై నాలుగేళ్ళు అయింది ఆవిడ వదిలేసి ఆల్మోస్ట్ కదా. మొన్న ఆగస్టుకి ఇరవై మూడు కంప్లీట్ అయ్యి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకి.
అవును.
నేననేది నిజంగా తల్లి ప్రేమ ఉంటే ఎవ్వరూ వదలరండి. అసలు పిల్లల కోసం తప్పించిన తల్లి ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్ కదా, ninety nine point nine nine కూడా కావచ్చు. అటువంటి వ్యక్తి ఇవాళ ఎందుకు ఇలా మాట్లాడుతుంది? ఇప్పుడు మనం చెప్పుకుంటే కనుకైతే గరికపాటి వారి మీద అందరికీ చాలా అభిమానం ఎక్కువ. ఆయన అహంకారి కావచ్చు, ఆయనకి దిషణాహంకారం అంటాం, బాగా ఆయనకి విద్వత్ ఉంది, ఆయన పుంభావ సరస్వతి అంతే. ఇప్పుడు ఒక వ్యక్తి ఎందుకు నచ్చుతాడు ఎందుకు నచ్చడు అనే దానికి ఎవరు చెప్తారు సమాధానం? ఆయన కొన్ని చలోక్తులు ఉంటాయి, కొంతమందికి కొన్ని వక్రంగా కనిపిస్తాయి, వ్యంగ్యంగా కనిపిస్తాయి, అది వాళ్ళు తీసుకునే విధానంలో ఉంటుంది. ఆయన కట్టుబొట్టు మీద మాట్లాడాడు ఆడవాళ్ళది, అది కొంతమందికి నచ్చలేదు అని కొన్ని విషయాల్లో ఆయన ఓపెన్గానే మాట్లాడతాడు ఆయన, అది కొంతమందికి నచ్చదు.
అవును.
ఆవిడ కూడా చెప్తుంది చాలా ముక్కుసూటి మనిషి అని, అహంకారం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడూ కూడా విద్వత్ ఉండే వాళ్ళకి అహంకారం అనేది అందం అంతే, అలంకారం అంటారు. అది మనం కావ్యాలు చదువుకుంటే అర్థమవుతుంది. సో ఇప్పుడు అసలు ఈవిడ వెనకాల ఎవరున్నారు, ఈవిడ ఎందుకు ఇంత అగ్రెసివ్గా వెళ్తోంది, ఈవిడ రాజీకి వస్తుందా రాదా అనేది మనం వేచి చూడాలండి. ఎందుకంటే అసలు ఆవిడ ఏం ఆశిస్తున్నారు? వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు అంటే అంటే ఈయన ఈయనకి ఆస్తి వచ్చింది కాబట్టి ఇప్పుడు పిల్లల మీద ప్రేమ వచ్చిందా? నా పిల్లలు ఇప్పుడు కోటీశ్వర్లను ఆవిడే చెప్తుంది వీడియోలో. ఒకప్పుడు ఏమీ లేదు, పదేళ్ళు కష్టపడ్డాడు ఆయన, కష్టపడి తను ఈ స్థాయికి వచ్చాడు అని ఆవిడే చెప్తోంది. నన్ను చాలా బాధ పెట్టాడు అంటుంది. ఆ బాధ ఏంటో చెప్పదు. ఎంతసేపు కాఫీ తాగలేదు నాతోటి, భోజనం చేయలేదు, లేకపోతే సినిమాకి తీసుకెళ్ళలేదు, స్కూటర్ మీద తీసుకెళ్ళలేదు, ఇవే కంప్లైంట్స్ కదా.
అవును.
నేను అప్పుడు ఉద్యోగం చేశానంటుంది, మళ్ళీ నాది గవర్నమెంట్ ఉద్యోగం కాదంటుంది, ఇప్పుడు సంస్కృతం లెక్చరర్గా చేస్తున్నానంటుంది ఆవిడ. ఇప్పుడు ఆయన చెడ్డవాడో మంచివాడో నువ్వు ఇష్టపడి వెళ్ళావు, అయిపోయింది అక్కడితో ఆ చాప్టరు, విడిపోయారు, నీకేదో నచ్చలేదో ఆయనకి నచ్చలేదో విడిపోయారు మీ ఇద్దరు. ఇంకో మాట కూడా అంది, నా చేత బలవంతంగా నలుగురు అన్నదమ్ములు కలిసి తెల్ల కాగితాల మీద సంతకం తీసుకుని నా ఇల్లు రాయించేసుకున్నాడు అంటుంది. అసలు మీకు లీగల్గా పెళ్ళి కానప్పుడు మీరు ఎట్లా సంతకం పెట్టారు? ఆవిడే చెప్తుంది మాకు లీగల్గా పెళ్ళి అవ్వలేదు, మేము దండలు మార్చుకోలేదు అంటే కలిసి జీవించారు. మరి సంతకాలు ఎలా పెడతారు మీరు?
నేను రోడ్డు మీద ఉన్నాను ఆ రోజు, నేను చాలా ఇబ్బందులు పడ్డాను, కరెక్టే, అవన్నీ మనం సానుభూతి చూపిస్తాం, దాన్ని ఎవరు కాదంటల్లా, అవునా కాదా?
అవును
కానీ మీరు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు? ఒక వ్యక్తికి ఒక పదవి వస్తుందనేసరికి మీ వెనకాల ఎవరుండి చేయిస్తున్నారు? ఇప్పుడు ఆయనకి ఇంత పేరు రావడం చాలామంది కంటగింపుగానే ఉంటుంది. అందుకని ఈవిడ్ని ఒక ఎరగా వాడుకుంటున్నారు. ఇప్పుడు మనం కామేశ్వరి గారికి ఏం చెప్తున్నామంటే, మీరు ఆలోచించుకోండి, మీరు చదువుకున్న వ్యక్తి కదా, మీరు బాగా చదువుకున్నారు, మంచి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు, ఎంతోమంది విద్యార్థుల్ని ఆవిడ తీర్చిదిద్దారు. మరి అటువంటి వ్యక్తి తన జీవితాన్ని తను ఇట్లా బహిర్గతం చేసుకుని ఇప్పుడు పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెడుతుంది ఆవిడ? సరే, గరికపాటి గారిని ఒక పక్క ఇబ్బంది పెడుతూనే పిల్లలు చాలా ఇబ్బంది పడతారుగా.
అవును.
ఇప్పుడు సంఘంలో ఒక స్థాయిలో ఉన్నారు,
మరి ఎందుకు ఇన్ని డేస్ నుంచి ఆ అన్ని వీడియోస్ చేసినా కానీ గరికపాటి గారు మాత్రం ఎలాంటి రియాక్షన్ లేదు, ఎందుకని?
ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు వద్దనుకుని విడిపోయారండి ఇద్దరు.
అవును.
ఇప్పుడు ఇదేమి ఆవిడని బలవంతంగా పంపించేసో లేకపోతే ఇక్కడ అన్యాయంగా ఏం జరగలేదుగా, ఇద్దరు ఇష్టపడి విడిపోయారు. ఆవిడే చెప్తుందిగా, నలుగురు అన్నదమ్ములు ఎదురుగుండానే సంతకాలు పెట్టుకున్నారు వాళ్ళు, అంటే రాసుకున్నారు, ఓకే ఇంకా ఇంకా నీ జీవితంలోకి నే రాను, నా జీవితంలోకి నువ్వు రావద్దను, లేకపోతే పిల్లలు నాకు వద్దని ఆవిడ చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక ఆవిడకి ఏం రైట్ ఉంటుంది మీరు చెప్పండి? ఏం రైట్ ఉంటుంది? ఇప్పుడు మీకు ఏమన్నా పోనీ లీగల్గా పెళ్ళయిందా, లీగల్గా విడిపోయాక ఇంకా సంబంధం ఏముంటుంది?
అంతే.
ఇప్పుడు ఆవిడ మాట్లాడడానికి కూడా ఒక బేస్ లేదు ఆవిడకి. అందుకని నేను చెప్తున్నా, ఇప్పుడు నష్టపోయేది ఆవిడే పూర్తిగా. ఇప్పుడు మీరు కనుక చూసుకున్నారంటే మీరు ఎవరి వీడియోలు చూడండి, నైంటీ పర్సెంట్ గరికపాటి వారినే సమర్థిస్తున్నారుగా.
అవును.
ఇప్పుడు నువ్వు ఎంత నెగిటివ్ తెచ్చుకుంటున్నావు, రేపొద్దున మీరు బయటికి ఎలా వెళ్తారు, మీకు నష్టం అది. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే మీరు ఆలోచించుకోండి కామేశ్వరి గారు అని మాత్రం మనం చెప్తున్నాం. జరిగిపోయింది జరిగిపోయింది, నిన్నటి గురించి ఎందుకు, ఇవాళలో జీవించాలి మనం, అంతే.
Thank you.
Thank you.